ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో కార్తీక పురాణంలోని 15వ అధ్యాయంలో కార్తీక దీపమాలార్పణ మహిమ అనగా దీపం వెలిగించడంలో కలిగే ఫలితము, అలాగే కర్మనిష్ఠ చరిత్ర గురించి వివరిస్తున్నాను. ఓ జనక మహారాజా, తిరిగి కార్తీక మహత్యమును చెప్పెదను, భక్తితో వినుము. విన్నవారికి పాపములు నశించును, పుణ్యము కలుగును. కార్తీక మాసమందు హరి ఎదుట నాట్యము చేయువాడు విగత పాపుడై హరిమందిరంలో నివసించును. కార్తీక మాసమందు ద్వాదశి నాడు హరికి దీపమాలార్పణ అనగా దీపాలు వెలిగించేవాడు వైకుంఠమునకు పోయి సుఖించును. కార్తీక మాసమున శుక్ల పక్షమందు సాయంకాలమందు హరిని పూజించువాడు స్వర్గాధిపతి అవుతాడు. కార్తీక మాసమందు నెల రోజులు నియతగా విష్ణాలయమునకు దర్శనార్థం పోవాడు ఒక్కొక్క అడుగునకు ఒక్కొక్క అశ్వమేధ యాగ ఫలమును పొందును, సందేహం లేదు. కార్తీక మాసమందు హరి సన్నిధికి పోయి హరిని దర్శించువాడు విష్ణు సాలోక్య ముక్తిని పొందును. కార్తీక మాసమందు విష్ణాలయము దర్శనార్థము వెళ్ళని వాడు రౌరవాది నరకములను పొందును, కాలసూత్ర నరకమును కూడా పొందును. కార్తీక శుద్ధ ద్వాదశి హరిబోధిని గనుక ఆ రోజున పూజ చేసిన పుణ్యమునకు అంతం లేదు. కార్తీక శుక్ల ద్వాదశి నాడు బ్రాహ్మణులతో కూడిన భక్తితో హరిని గంధములతోనూ పుష్పములతోనూ అక్షతలతోనూ దీపముతోనూ దీపములతోనూ ఆజ్యభక్ష నైవేద్యములతోనూ పూజించువాని పుణ్యమునకు మితి లేదు. కార్తీక శుద్ధ ద్వాదశి నాడు విష్ణాలయమందు కానీ శివాలయం కానీ 1,00,000 దీపములు వెలిగించి సమర్పించిన వాడు విమానం ఎక్కి దేవబృందము చేత కొనియాడబడుచు విష్ణులోకమునకు పోయి సుఖించును. కార్తీక మాసం నెల రోజు దీపమును పెట్టలేని వాడు కనీసం శుద్ధ ద్వాదశి నాడు, చతుర్దశి నాడు, పౌర్ణిమ నాడు ఈ 3 రోజులు దీపాలను వెలిగించవలెను. కార్తీక మాసమందు దేవసన్నిధిలో ఆవు పాలు పితికినంత కాలము దీపం వెలిగించి ఎడల పుణ్యవంతుడగును. కార్తీక మాసమందు హరిసన్నిధిలో ఉంచిన ఇతరులు పెట్టే దీపమును బాగు చేసి వెలిగించిన వాడు కూడా పాపం లేని వాడగును. కార్తీక మాసమందు పరువులు వెలిగించే దీపం నశించినంతలో దాన్ని తిరిగి వెలిగించిన వాడు దారుణములైన పాపములను నుండి బయటపడును, నశింపజేసుకోను. ఈ విషయం అందొక పూర్వకథ కలదు, విన్నంతనే పాపములు నశిస్తాయి. ఈ కథ సావధానంగా వినుము. పూర్వముందు సరస్వతీ నది తీరమందు సృష్టి మొదలు పూజా నైవేద్యం లేక జీర్ణమైన దేవాలయం ఒకటి ఉండేది. కార్తీక స్నానార్థము కర్మనిష్ఠుడను ఒక యతీశ్వరుడు ఆ సరస్వతి నదీ తీరమునకు వస్తాడు. సరస్వతి తీరానికి వచ్చి ఇది ఏకాంతముగా తపస్సుకు అనుకూలముగా ఉన్న ప్రదేశంగా భావించి ఆ జీర్ణాలయందు ధూళిని తుడిచి ఆ దేవాలయాన్ని శుభ్రపరిచి జలమును ప్రోక్షించి దగ్గరున్న గ్రామునకు పోయి నూనె తెచ్చి 12 దీప పాత్రలను తెచ్చి దీపములను వెలిగించి హరికి సమర్పించి యతి తపస్సమాధిలో ఉంటాడు. యతీశ్వరుడు ఇట్లా చేయుచుండగా కార్తీక శుద్ధ ద్వాదశి నాడు ఒక ఎలుక ఆహారం కొరకు తిరుగుతూ విష్ణువునకు ప్రదక్షిణము చేసి మెల్లగా దీపముల సన్నిధికి చేరుకుంటుంది వస్తుంది. ఎలుక వచ్చి తన తోడనే జ్వాల తగ్గిపోయి కేవలం వత్తితో కూడి ఉన్న పాత్రను చూసి దాని దగ్గరకు జ్వాలతో కూడిన వత్తిని చూచి అందున్న నూనెను భక్షించి దాన్ని తీసుకుని జ్వాలలేని వత్తిని కూడా గ్రహించెను. అంతలో జ్వాలతో ఉన్న వత్తి సంపర్కం వలన జ్వాలలేని వత్తి కూడా వెలిగెను. రెండును వెలుగగా వేడి చేత నూనె త్రాగుటకు వీలు లేకుండా పోయెను. కార్తీక శుద్ధ ద్వాదశి నాడు హరిసన్నిధిలో యతీశ్వరుడు వెలిగించిన దీపమును నశించిన దానిని ఎలుక తిరిగి వెలిగించినది. కావున తనకు తెలియకుండా అనేక జన్మల పాపం నశించి తర్వాత పూర్వపుణ్య వశము చే ఆ రాత్రి అచ్చటనే మృతి నుండి ఎలక దేహమును వదిలి దివ్య దేహధారి ఆయను. అంతలోనే యతి సమాధి విడిచి ఆ పూర్వపురుషుని చూచెను. చూచి ఎవరో నీవు, ఇచ్చటకెందుకు వచ్చితివి అని ప్రశ్నిస్తాడు. ఆ మాట విని ఉద్భూత పురుషుడు తిరిగి యతితో ఇలా సమాధానమిస్తాడు. పాపరహిత, నేను ఎలకను, గడ్డిలో గింజలు భక్షించుదాను, నిత్యము ఈ దేవాలయం నందు ఉండుదాను. ఎలకనై ఉన్న నాకిప్పుడు దుర్లభమైన మోక్షం లభించినది. ఇది ఏ పుణ్యము చేత కలిగిందో నాకు తెలియదు. పూర్వముందు నేనెవడను, ఏం పాపం చేసి, ఏ పాపం చేత ఈ మూషికత్వం నాకు ప్రాప్తించేది? ఈ విషయంలో తమరు సర్వజ్ఞులైన మీరు నాకు తెలుపగలరు. మీకు నేను దాసుడను, శిష్యుడను, దయకు పాత్రుడను అవుతాను. ఆ మాట విని యతి జ్ఞాననేత్రంతో సర్వమును విచారించి ఉద్భూత పురుషునితో ఇలా చెప్పడం సాగించాడు. ఓయి, నీవు పూర్వమందు బాహ్లిక దేశమందు జైమిని గోత్ర సంజాతుడవు, బ్రాహ్మణుడవు, నిత్యము కుటుంబ పోషణ పరాయణుడవు, బాహ్లీకుడను పేరు గలవాడవు. స్నాన సంధ్యలను చేయకుండా నిత్యము ఆశతో వ్యవసాయం చేయుచు వివేకము లేక బ్రాహ్మణులను నిందించువాడవు. దేవపూజలు చేయకుండా వదిలిపెట్టి నిత్యము శ్రాద్ధ భోజనము చేయుచు నిషిద్ధ దినములందును రాత్రి మగళ్ళు భుజించుండేవాడవు. స్నాన సంధ్యా వందనములు తపస్సులను చేయువారిని చూచి నవ్వుచు వెక్కిరించుచు నిందించేవాడవు. నీకు సుందరి అయిన భార్య ఉండేది. ఆమెకు సహాయం కొరకు నిరంతరం ఒక శూద్ర స్త్రీని ఇంటి వద్ద పనులకు ఉంచుకొని మతిహీనుడవై నిరంతరము ఆమెతో మాట్లాడుతూ, ఆమెను తాకుతూ హాస్యములాడుతూ ఆమెను పోషించుచుండి నీ పిల్లలకు దాని చేత అన్నం పెట్టించుచు కన్యను అమ్ముకొనియు శూద్రులకు చల్ల, పెరుగు, పాలు, నెయ్యి అమ్ముకొని ధనార్జన పరుడవై ఉంటివి. ఈ ప్రకారంగా బహుద్రవ్యం సంపాదించి ఆ ద్రవ్యమును భూమి యందు దాచి చివరకు మృతి చెందితివి, ఎలాంటి పుణ్యకర్మలు చేయకుండా. ఇట్టి పాతకముల చేత నరకమును అనుభవించి తిరిగి భూమి యందు మూషికముగా జన్మించి ఈ దేవాలయమునందు దేవద్రవ్యమును హరించుచు దీపపాత్రలో తైలమును త్రాగుచుంటివి. దైవవశమున వలన ఈ దినమందు నా చేత పెట్టుబడిన దీపమును నశించిన దానిని నీవు వెలిగించితివి కనుక ఆ పుణ్యము చేత మూషికత్వం పోయి దివ్యరూపము కలిగినది. ఇక హరిభక్తి కలిగి శాశ్వతంగా వైకుంఠమందు ఉండుగాక. ఈ ప్రకారంగా యతి చెప్పిన మాట విని ఉద్భూత పురుషుడు యతికి నమస్కరించి ఆజ్ఞ తీసుకొని పాపములు నశింపజేయు సరస్వతీ నదికి పోయి త్రయోదశి, చతుర్దశి, పౌర్ణిమ కార్తీక మాసంలో వచ్చే ఈ 3 దినములందును స్నానము చేసి ఆ మహిమ చేత జ్ఞానవంతుడై ప్రతి సంవత్సరము కార్తీక వ్రతమును చేసి తన్మహిమల వలన అంతమందు సాయుధ్యం ముక్తి పొందుతాడు, విష్ణులోక ప్రాప్తి కలుగుతుంది. కాబట్టి కార్తీక శుద్ధ ద్వాదశి నాడు భగవత్పరాయణుడైన స్నాన, దాన, పూజ, దీపమాలార్పణ దికములను ఎవరైతే చేస్తారో వారికి హరికి ప్రియులవుతారు, పాపవిముక్తులై విష్ణు సాయుధ్యం పొందుతారు. ఇది నిజము, సందేహం లేదు ఇందులో. శుభమస్తు.